హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో మగ్గం వర్క్ బ్లౌజు ఎలా కుట్టాలో, ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. ఖర్చుల కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. రెండు లైనింగ్లు ఒకేసారి కట్ చేస్తున్నాను. జాకెట్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలండి. 14.5 ఉందండి. 14.5 ఖర్చు కోసం అరంగుళం డ్రా చేసుకున్నానండి. తర్వాత చంకదింపు కోసం అది ప్రకారంగా ఒక డాట్ పెట్టుకున్నాను. ఎల్ స్కేల్తో షోల్డర్ని చంకదింపుని నీట్గా డ్రా చేసుకోవాలండి. చుట్టుకొలత ఎంత ఉందో చూసుకోవాలండి. 20 ఉందండి. 20లో సగం 10, 2 అంగుళాలు ఖర్చు కోసం. అలాగే కింద వైపు కూడా అలాగే డ్రా చేసుకోవాలండి. ఎల్ స్కేల్తో చక్కగా లైన్ డ్రా చేసుకోవాలి. 3 అంగుళాలు షోల్డర్ కోసం తీసుకుంటున్నానండి. ఈ ఆది ప్రకారం తీసుకున్న చంక కొంచెం డౌన్ ఎక్కువగా ఉన్నట్టు అనిపించిందండి నాకు. 8.5 చంక రావాలండి. ఇది 9 ఉంది. సో మనం కొంచెం పైకి డ్రా చేసుకుందాం. ఎగ్జాక్ట్గా 8.5 వచ్చిందండి. ఇప్పుడు ఆ వేస్ట్ క్లాత్ని కట్ చేసుకొని బ్లౌజుని నీట్గా కట్ చేసుకుందామండి. షోల్డర్ దగ్గర ఒక ఘాటు పెట్టుకుందాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎంత ఉందో లైన్ డ్రా చేస్తున్నానండి. లైన్ మాత్రమే డ్రా చేస్తున్నాను, నెక్ కట్ చేయకూడదు. చెస్ట్ పాయింట్ ఎంత ఉందో చెక్ చేసుకుందామండి. 10 ఇంచులు వచ్చిందండి. డాట్కి వచ్చి 2.5 అంగుళం, మొత్తం 12.5 వచ్చిందండి. ఖర్చు కోసం క్లాత్ని వదిలేసి 10 ఇంచుల దగ్గర మార్కింగ్ ఇచ్చుకుంటున్నాను. అలాగే 2.5 దగ్గర ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, మొత్తం 13.5 వచ్చిందండి.
ఫ్రంట్ రెండు సమానంగా ఉన్నాయో లేవో చూసుకోవాలండి. ఒక్కోసారి అడుగున క్లాత్ అనేది తక్కువగా ఉంటుందండి, చూసుకోకుండా కట్ చేసుకోకూడదు, తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. షోల్డర్ కాబట్టి అతుకులు వేస్తే అసహ్యంగా ఉంటుంది కాబట్టి ముందే ఒకసారి చెక్ చేసుకోవాలండి. రౌండ్గా లైన్ డ్రా చేసుకున్న తర్వాత అది చంకలోతు కోసం గుర్తులు పెట్టుకుంటున్నానండి. చంకలోతుని డ్రా చేస్తున్నాను. ఫ్రంట్ నెక్కును కూడా గుర్తు కోసం మాత్రమే కొలుచుకుంటున్నానండి, నెక్ కట్ చేయకూడదు. ఫ్రంట్ కూడా 3 ఇంచులు వచ్చిందండి. ఖర్చు వదిలేసాను అక్కడ. మిడిల్ డాట్ కోసం ఒకటి, ఖర్చు కోసం ఒకటి, 3 డాట్లు పెట్టిన తర్వాత 2.5కి మార్కింగ్ ఇచ్చుకొని 2.5 డాట్ కోసం ఈ చెస్ట్ సైజు పెద్దది కనుక కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఖర్చులకు వదిలేసి ఖర్చు కోసము లైన్ డ్రా చేసుకొని నీట్గా కరువు తీసుకోవాలి. తర్వాత కటింగ్ చేసుకోవాలండి. అక్కడ ఒక ఘాటు పెట్టుకోవాలండి గుర్తు కోసం, నెక్కు అంతవరకు ఉండాలని. చంకలోతును తీస్తున్నాను ఇప్పుడు. షోల్డర్ కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఒక మార్కింగ్ అనేది అక్కడ గట్టిగా పెట్టుకోవాలి. ఇక్కడ ఘాటు కూడా పెట్టుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఫ్రంట్ బాటం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసప్పటికి మగ్గం వర్క్ బ్లౌజులు హ్యాండ్స్ వేరువేరుగా వచ్చినాయండి. వాటి పొడవును బట్టి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి కాబట్టి నేను సింగిల్గానే కట్ చేసుకుంటున్నాను. దీనికి సంక పీసులు పడతాయండి.
చంక పీసులు ఒక సైడే వచ్చేలాగా కటింగ్ చేసుకుంటున్నానండి. ఎల్ స్కేల్తో నీట్గా వేస్ట్ని డ్రా చేసుకొని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఆ వర్క్ బ్లౌజ్కి పొడవు ఎంత వచ్చిందో హ్యాండ్స్ చెక్ చేసుకుందామండి. 9 ఇంచులు వచ్చిందండి. 9 ఇంచులని ఇక్కడ డ్రా చేసుకుందాం. ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం, చంక దింపు కోసం 3.5 ఇంచుల దగ్గర డ్రా చేశానండి. 8.5 చంక రౌండ్ అండి. 1.5 ఇంచుల దగ్గరికి మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత అక్కడ నుంచి చిన్నగా డౌన్ చేసుకుంటూ హ్యాండ్ని ఖర్చులో కలిపేసుకుందాం. చేతి రౌండ్ అండి, అది ఎంత ఉందో ఎంత డ్రా చేసుకుందాం. ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు కటింగ్ చేసుకుందామండి. 3 ఇంచులు ముక్క పడిద్దండి అక్కడ. అలాగే రెండో హ్యాండ్ని కూడా తీసుకుందాం. ఇది ఎంత ఉందో చూద్దామండి. ఇది కూడా 9 ఇంచులే ఉందండి. సేమ్ కనుక అదే ఆదితో కటింగ్ చేసుకుంటున్నానండి. ఈ రెండు బ్లౌజులకి చంక పీసులు పడతాయండి. చంక లోతు తీసుకుందాం. రెండో హ్యాండ్తో చంక లోతుని యాజ్ టీజ్గా కటింగ్ చేసుకుందామండి. షేప్ బెల్ట్ కోసం ఫ్రంట్ బాటంతో కొలుసుకుందామండి. టేప్తో ఎంత అవసరం అక్కడ షేప్ బెల్ట్కి 3 ఇంచులు కావాలండి.
ఫ్రంట్ భాగము బ్యాక్ పార్ట్ ఎంతైనా తీసుకోవచ్చు కండి. హ్యాండ్కి వచ్చి 3 ఇంచులు, ఫ్రంట్ బాటం ఫ్రంట్ కోసం కొంచెం ఘాటు పెట్టుకోవాలండి, అది ఫ్రంట్ అని గుర్తించడం కోసం. ఇప్పుడు బ్యాక్ నెక్ రెండు కలిపి ఒక పిన్నును పెట్టుకోవాలండి. ఇలా అయితే ఈజీగా మనకి పక్కకు జరిగిపోకుండా ఉంటుంది. ఒక అరించ పైకి డ్రా చేసుకుంటున్నానండి ఖర్చుల కోసం. బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. హ్యాండ్స్ చూద్దాం. ఫ్రంట్కి ముక్కలు పడినా ఇబ్బంది లేదండి, హ్యాండ్స్కి బ్యాక్కి మాత్రం పడకుండా చూసుకోవాలి. వీలైనంత వరకు ముక్క పడకుండా చూసుకోవాలండి. హ్యాండ్స్కి కూడా ముక్కలు పడే అవకాశం ఉన్నట్టుంది, ఒకవైపు పడిద్దండి. అలాగే రెండో హ్యాండ్ని కూడా రెండు సమానంగా ఉన్నాయో లేవో చూసుకొని వర్క్ కటింగ్ చేసుకోవాలండి. దీనికి కూడా పీస్ పడుతుంది. ఇప్పుడు ఫ్రంట్ భాగం అండి. ఫ్రంట్ భాగం మొత్తం తగ్గిపోయిందండి. ఇది కుట్టడం కొద్దిగా కష్టమే, అయినా తప్పదు. చాలా క్లాత్ పట్టుద్దండి అతుకులు వేయటం కోసం. చూడండి ఎంత పీస్ పట్టుద్ది అక్కడ. అతుకులు వేయటం చాలా విసుకండి, అయినా టైలర్స్కి తప్పదు. ఇప్పుడు రెండో పీస్ కోసం వెతుక్కుంటున్నానండి, ఎక్కడ తీయాలా అని. ఇక్కడ ప్లేస్ దొరికిందండి నాకు, కట్ చేసుకుంటున్నా. అయినా దీనికి కూడా చిన్న పీసు ముక్క పడేటట్టే ఉంది, చిన్న పీస్. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం క్లాత్ ఎత్తుకుంటున్నానండి, దొరికింది. కట్ చేసుకున్నానండి. అమ్మయ్యా అయిపోయిందండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కలిపి జాకెట్ కుట్టాలంటే ఎంత టైం పట్టుద్దో చూడండి. టైలర్.